Hi viewers, welcome to my channel. ఈ ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఈ ఛానల్ని మరింత అభివృద్ధి చెందడానికి మీరు హెల్ప్ చేస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఈ వీడియోలో శ్రీ జీవి రెడ్డి గారి రాజీనామా, ఆయన ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి, తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి అన్నిటికీ రాజీనామా చేయడం జరిగింది. దీని గురించి అసలు దీంట్లో ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, ప్రభుత్వం ఈ విషయంలో సరిగానే స్పందించడం జరిగిందా, దీని గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ముందుగా జీవి రెడ్డి అనే వ్యక్తి గురించి మనం మర్చిపోదాం. అక్కడ ఆయన చేసిన అభియోగాలేంటి, దాని మీద ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి, దీని గురించి మాత్రమే మనం చర్చిద్దాం. ఈరోజు ఫైబర్ నెట్లోని చాలా ఘోరమైన పనులు జరిగాయి. గత ఐదు సంవత్సరాలుగా కొన్ని వందల మంది ఉద్యోగులకి వాళ్ళకి ఏ విధమైన అపాయింట్మెంట్ లేవు, వాళ్ళ అడ్రస్లు తెలియదు, ఏమీ తెలియదు. కేవలం వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు మాత్రమే తెలుసు. సంవత్సరాల తరబడి వాళ్ళ అకౌంట్లో ప్రతి నెల ఉద్యోగస్తుల జీతాలు పడుతూనే ఉన్నాయి. ఈ ఫైబర్ నెట్, డిజిటల్ కార్పొరేషను ఈ రెండు పేర్లతోనే డిపార్ట్మెంట్లు స్టార్ట్ చేసి దాంట్లో ఎవరెవరు ఉద్యోగాల్లో ఉన్నారో కొన్ని వందల మందికి కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం అనేది జీతాల రూపంలో చెల్లించడం జరిగింది. ఇప్పుడు జీవీ రెడ్డి గారు దాన్నే బయటికి తీసుకొచ్చారు. అసలు ఈ విషయం అంత చిన్న విషయమా? ఇది బయటికి రాగానే దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ప్రభుత్వం దీని మీద వెంటనే యాక్షన్ తీసుకున్నట్టు లేదు. ఎందుకంటే ఆయన ఆ ఉద్యోగస్తుల్ని తీసివేయమని చెప్పిన తర్వాత కూడా ఓ రెండు మూడు నెలల పాటు వాళ్ళ అకౌంట్లో జీతాలు పడుతూనే ఉన్నాయి. మనుషులు ఎవరో తెలియదు, వాళ్ళ అడ్రస్లు ఏంటో తెలియదు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఏ పని చేస్తున్నారో తెలియదు. కానీ వాళ్ళకి జీతాలు మాత్రం ప్రభుత్వం నుంచి వెళ్తున్నాయి. ఇది నిజంగా ఎంత దారుణమైన విషయం. ఈ విషయంలో ప్రభుత్వం ఎందుకు అంతలా దృష్టి పెట్టడం లేదో మనకి తెలియదు. కాకపోతే ఇక్కడ ప్రభుత్వాలు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మనం చాలా ప్రభుత్వాల ఆఫీసుల్లో మనం చూస్తూనే ఉంటాం. పని చేసేవాడికేమో విపరీతమైన పని ఉంటుంది, పని చేయని వాడినేమో ఏమీ చేయలేరు. మన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, మా ఒంటి మీద వెంట్రుక కూడా పీకలేరని. అదే పరిస్థితి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఉంటుంది. దాదాపు డెబ్బై ఎనభై శాతం మంది ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే ఉంటారు. ఒక పదిహేను ఇరవై శాతం మంది ఉంటారు, వాళ్ళ పనులు చేయరు, మిగతా వాళ్ళు చేయనివ్వరు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులైనా ఐఏఎస్ ఐపీఎస్ అయినా వీళ్ళందరికీ ఏంటంటే ఈ కర్ణుడి కవచకుండలు ఉన్నట్టు వాళ్ళందరి చుట్టూ పూర్తిగా రక్షణపరమైన గోడ ఉంది. వాళ్ళకు ఒకసారి అపాయింట్మెంట్ అంటూ జరిగిన తర్వాత పని చేసినా చేయకపోయినా ఒకటో తేదీ కల్లా వాళ్ళ జీతం వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. పని చేయకపోయినా వాళ్ళని అడిగేవాడు ఎవరు ఉండరు. కానీ ఇక నష్టపోయేది ఎవరు? ఉద్యోగస్తులకి జీతాలు వస్తాయి, ప్రజలకి సరిగ్గా పనులు జరగవు. ఆ పది ఇరవై శాతం మందిని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా వదిలేస్తే దీంట్లో లాంగ్ రన్లో నష్టపోయేది ప్రభుత్వం. ఈరోజు చాలామంది ప్రభుత్వాలు అనుకుంటాయి, ఈసారి మనం అంత బాగా పరిపాలించాం అయినా సరే మనం ఓడించారు ఎందుకని. ఇక్కడ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందనేది ప్రభుత్వాలకు తెలియదు. ఈరోజు కొంతమంది ప్రభుత్వాధికారుల వల్ల ప్రజలకి వాళ్ళకు సంబంధించిన సదుపాయాలు అనేవి సరిగా అందక వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో చాలా విధమైన ఇబ్బందులు పడడం వల్ల అది డైరెక్ట్గా ప్రభుత్వం మీద ఒక వ్యతిరేక భావం కలగజేయడానికి దోహదం చేస్తుంది. ఈరోజు ప్రజా సమస్యల పట్ల, ప్రజల ఆస్తుల పట్ల ఈరోజు ఇలా ప్రజాధనాన్ని దుర్వినియోగం జరుగుతున్న విషయాల్లోనే ఏమాత్రం జవాబుతనం జవాబుదారీతనం చూపించకుండా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్న అధికారుల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకోకపోవడం వల్ల వాళ్ళకు వచ్చే నష్టమే లేదు. ఆ టైంలో ఉన్న అధికార ప్రభుత్వం మీద మాత్రమే భారీ ఎత్తున వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇలాంటి వారిని చూసి చూడనట్టు వదిలేయడంలో ప్రభుత్వం ఉద్దేశం ఏంటి అనేది మనకు తెలియదు. యాక్చువల్గా దీనివల్ల నష్టపోయేది ప్రభుత్వమే. కాబట్టి ఇట్లాంటి వారి మీద, ఇట్లాంటి వాళ్ళు మ్యాక్సిమం ఉంటే ఒక పది పదిహేను శాతం మంది ఉంటారు. ఈ పది పదిహేను శాతం మంది చేస్తున్న కొన్ని ఈ జవాబుదారీతనం లేని పనుల వల్ల పూర్తిగా ప్రభుత్వం చెడ్డ పేరు తెచ్చుకోవడం జరుగుతుంది. ఈరోజు జీవీ రెడ్డి గారి ఎపిసోడ్లోనే నాకు తెలిసి చాలా వరకు దీంట్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా చెప్తుంది, గత ప్రభుత్వంలో పూర్తిగా వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయి. అవన్నీ నాశనం అయిపోయాయి అంటే ఎవరిది బాధ్యత? వ్యవస్థలని సజావుగా నడిపించే బాధ్యత అక్కడ ఉన్న గవర్నమెంట్ అధికారులది. అక్కడ ఉన్న గవర్నమెంట్ అధికారులు వాళ్ళ జవాబుదారీతనం లేకుండా పనిచేస్తే దాని మీద యాక్షన్ తీసుకోవాల్సింది ప్రభుత్వమే కదా. ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేసి గత ప్రభుత్వం వ్యవస్థను నాశనం చేసిందంటే దాంట్లో ఏమాత్రం కూడా అర్థం లేదు. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన చెడ్డ పనులకు కూడా ఈరోజు గవర్నమెంట్ అధికారులను ఉపయోగించుకోగలిగింది. కానీ ఈరోజు మీరు ప్రజల కోసం చేస్తూ కూడా ఈరోజు గవర్నమెంట్ అధికారుల మీద మీరు అజమాయిషి చెలాయించలేకపోతున్నారంటే ఇక్కడ ఎవరు తప్పు? కాబట్టి ఇకనైనా సరే తప్పు చేసిన అధికారులు కొంతమంది, వాళ్ళు ఎక్కువ మందే ఉంటారు, మహా అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటారు. కానీ ఆ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వల్ల ఈరోజు మొత్తం వ్యవస్థలే నాశనం అవుతున్నాయి. కాబట్టి ఆ వ్యవస్థల్ని ఇకనైనా సరే సజావుగా గాడిలో పెట్టి తప్పు చేసిన వాళ్ళని తప్పకుండా శిక్షించడం జరిగితేనే వచ్చేసారి వాళ్ళు తప్పు చేయకుండా ఉంటారు. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం ఆలోచించి ఇక్కడ ఏం జరిగినా నష్టపోయేది సామాన్య ప్రజలు, పరిపాలిస్తున్న ప్రభుత్వం. అధికారులకి ఉద్యోగస్తులకి ఏ విధమైన నష్టం జరగదు. ఒకటో తేదీ కల్లా వాళ్ళకి జీతాలు వస్తాయి, పని చేసినా చేయకపోయినా ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఆ తప్పు చేసిన వాళ్ళని మీద శిక్షించడం జరిగితే నెక్స్ట్ టైము వాళ్ళకు మరి కొంచెం జాగ్రత్త పడతారు. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కొంచెం ఆలోచన చేసి ఈ తప్పుడు పనులు చేసే వాళ్ళ మీద కొంచెం కఠిన వైఖరి అవలంబిస్తే అది సమాజానికి ప్రభుత్వానికి కూడా మంచిదని నా ఉద్దేశం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you.